ఎట్లా వైకాపా నాయకులు ఒక పిల్లోడి మోర్ లో అతను చదువుకున్న పుస్తకాల చింపి పెట్రోల్ పోసి తాగ చంపేశారు చర్చిద్దాం నో ప్రాబ్లం లోకేష్ గారు దళిత సభాన్ని ఎట్లా డోర్ డెలివరీ చేశారు చర్చిద్దాం లోకేష్ గారు సభ్యుడు చెప్తున్నారు చైర్మన్ గారు ఆల్రెడీ రూలింగ్ ఇచ్చారు పద్దాగా రూల్ కరెక్ట్ గా త్రిమూర్తుల గారు అంటే రెడీ ఇక రెడీ సార్ మారదాం అమర్నాథ్ గౌరవ మారదాం మీ ఎమ్మెల్సీ సభ్యుడు అనంత బాబు గారు ఏం చేశారో అది కూడా మారదాం చేయలేదా చేయలేదా అనంత బాబు గారు సవాన్ని డోర్ డెలివరీ చేయలేమని చెప్పండి మీరు చెప్పండి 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 సార్ చెప్పండి సవాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా త్రిమూర్తుల గారు చెప్పండి ఈ గురించి మాట్లాడుతున్నారు కదా అంతేనే మాట్లాడురా అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడు. యు ఆర్ ఛాలెంజింగ్ లెట్స్ డిస్కస్ లోకేష్ గారు లెట్స్ డిస్కస్ లోకేష్ గారు సార్ ఆయన ముచ్చటమనం సార్ ఐ యామ్ రైట్ ఆమె ది మినిస్టర్ ఆఫ్ అవుట్ ఐ రైట్ టు సార్ మెంబర్ ఇట్లా మాట్లాడుట్లా సార్ నాకు రైట్ ఉంది నా లోకేష్ గారు ఇప్పుడు జరిగేటటువంటి సార్ ఇట్లా మాట్లాడుతున్నారు లోకల్ బాడీస్ ఆఫ్ బీసీకి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారు చెప్పమండి చెప్పండి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారు అమర్నాథ్ గౌడ్ ని ఎందుకు చెప్పే కార్పొరేషన్ మీరు ఎందుకు రోజులు కేటాయించారో చెప్పండి మరి ఏదో డిస్కస్ త్రిట పదే ఉందా సార్ సార్ బొత్సగారు త్రిటన పదవి ఉందా దీంట్లో మెంబర్స్ అడుగుతున్నా సార్ అధ్యక్ష చూడండి ఏంటంటే నుంచోమంటాడు బొచ్చగారు ఇట్టిటా నుంచోండి అధ్యక్ష అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునే దానికి ఎవరికి ఎనర్జీ లేదు అని నుంచోమంటాడు ఏంటి అధ్యక్ష ఇట్లానే అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు నేనేమో ఇట్లా అంటాడు సరిది మేము నుంచేమని చెప్పలేదు బొత్స గారు మేము ఎవరి నుంచోందని చెప్పలేదు మీరు నుంచేమని చెప్పారు నేను ఎవరి నుంచి ఏమని చెప్పలేదు బొచ్చా గారు త్రెటో పదం ఎక్కడ ఉంది త్రెట పదం ఎక్కడ ఉంది అండ్ ఛాలెంజ్ ఛాలెంజ్ త్రెట పదం ఎక్కడ ఉంది కూర్చోండి బెదిరించమారేండి దాని వర్షన్ ఇంగ్లీష్ లో త్రెట వాకౌట్ చేయాలంటే తల్ప గురించింది మీరు చేసుకోవచ్చు కూర్చోండి మీరు కూడా కూర్చోండి అధ్యక్ష మేము చేస్తామని చెప్పాం ఎందుకు ఏ పడుతున్నారు త్రెట్టల ఎక్కడుంది కూర్చోండి త్రెట్టల పదవి ఎక్కడ ఉంది అని ఛాలెంజ్ ఛాలెంజింగ్ మెంబర్ త్రెట్ అన్న పద బెదిరించామన్నా ఇంగ్లీష్ లో త్రెట్టన్ అంటారు దాన్ని పాపం మీరు నియమించిన వీసీ ఇంగ్లీష్ కూడా రాదు పోయా బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ లేదు మీ వీసీలకి అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు ఐఎం రెడీ అధ్యక్ష ప్రివిలేజ్ కి మూడు పాలేతుందే ప్రివిలేజ్ కి మూవ్ చేయండి ప్రివిలేజ్ కమిటీ ఒక వచ్చినేం రెడీ డంబర్ త క్రెట్టన్ పదహాలు ఉందో లెటర్స్ కస్ ఐఎం రెడీ అధ్యక్ష క్రిటన్ తన పదం ఎక్కడ ఉందో డిస్కషన్ జరగాలి కూర్చోండి అదే పదిహేడు మందులు ఐదు రెండు పని చేసాను ఐదు ఏళ్ళు ఒకడెవరు రాజా గారి చెల్లెలు పడేడలు ఇంత ప్రసాద్ రెడ్డి బాయ్ కాపా కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ఇంట్లో యూనివర్సిటీలో చేపిస్తారు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వస్తే విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఏకంగా పిల్లలు పంపిస్తారు ధనకార్యం చేసినట్టు పార్టీల కోసం సర్వే చేపిస్తారు అధ్యక్ష ఇది ఏంటి అధ్యక్ష ఇది పదం ఎత్తుంది Hello people garne sawal is tarah na where is the word castle <laughs> legend <laughs> for tell me where is the word?